Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నిన్న హనుమాన్ జయంతి కదా అండి. హనుమాన్ జయంతి రోజు అయితే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. ఇక తర్వాత ఇక్కడ హనుమంతుల వారికి ఇది తమలపాకులతో మాల వేశాను కదా, ఈ మాలను తీసి బీరువాలో పెట్టుకోవాలండి. బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది, మన ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుందన్నమాట. సో ఇక అది బాగా పాడైపోయిన తర్వాత ఇక దాన్ని తీసేసి మళ్ళీ పారే నీటిలో వేస్తాను. కాకపోతే ఇప్పుడు అది కొంచెం ఫ్రెష్గానే ఉంది కాబట్టి నేను బీరువాలో పెట్టుకుంటున్నాను. మీరు కూడా అలా చేసుకోండి, చాలా మంచిది. ఇక తర్వాత నిర్మాల్యాన్ని అంతా తీసి కూడా బయట పెట్టేస్తున్నాను. చెప్పాను కదా అండి, నేను ఈ నిర్ పూజా సామాగ్రిని బయటనే వాష్ చేసుకుంటాను, సింక్లో వాష్ చేయను. ఇక తర్వాత మీకు కొంతమంది పూజలు చేయాలంటే భయపడుతూ ఉంటారండి. మరీ దాన్ని మూఢనమ్మకాలకు వెళ్లకుండా మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఒక్కొక్కరి కొన్ని కొన్ని ఇప్పుడు యూట్యూబ్లోని కొన్ని ఛానల్స్ చూస్తే భయం వేస్తుందండి. కొన్ని ఛానల్స్ చూస్తేనేమో అబ్బా ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇక చేసుకోవచ్చులే అనిపిస్తుంది. మనం ఏదైనా కానివ్వండి, ఎవరినైనా ఇప్పుడు మనమని కాదు, ఎవరినైనా ఒక్కరిని అనుసరించండి. ఎవరైనా మంచిదే. మీకు నచ్చిన వాళ్ళు ఏ పూజా విధానాన్ని అయితే గనక చెప్తారో ఆ పూజా విధానం మీకు ఈజీగా అనిపిస్తుందో అలాంటి వాళ్ళను నమ్మండి. మీరు ఇది చేస్తే ఇది జరుగుతుంది, అది చేస్తే అది జరుగుతుంది, ఇది ముట్టుకోకండి ఇది అవుతుంది, అది ముట్టుకుంటే అట్లా అవుతుంది అని చెప్పే ఛానల్స్ని కొంచెం పక్కకు పెట్టుకుంటే మనకు మానసికంగా కూడా స్ట్రెస్ ఫ్రీగా ఉంటామండి. ప్రతిదీ ఇలా చేస్తే తప్పు, అలా చేస్తే ఒప్పు అనే ఛానల్స్ చూసి మీరు భయపడి ఇంట్లో వాళ్ళను టెన్షన్ పెట్టే కంటే మనకు నచ్చింది మనం చేసుకుంటే చాలా హ్యాపీ అండి. దేవుడు ఎక్కడా కూడా నేను ఈ పూజ చేస్తేనే మెచ్చుతా, నేను ఆ పూజ చేస్తేనే మెచ్చుతా, నేను ఇట్లుంటేనే నిన్ను కనికరిస్తా, నువ్వు ఎట్లుంటేనే కనికరిస్తా అని ఎక్కడా కూడా చెప్పలేదు కదా అండి. పూజ అంటే ఏంటి అంటే మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్, పాజిటివ్గా మనం ఎలా ఉండాలి, మన మనస్సును ప్రశాంతంగా ఎలా ఉంచుకోవాలి అనే దానికే మెడిటేషన్. మెడిటేషన్ కనుక చేసుకుంటే మన మనస్సు అనేది ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఈ పూజ చేసుకుంటే కూడా అంతే ప్రశాంతత మనకు లభించాలి. అంతే తప్ప హడావిడిగా ఇది అది అది ఇది అని చేసుకొని తీరా పూజ టైంకి వచ్చినాక అలసిపోయి కూర్చొని దేవుడి దగ్గరే కూర్చొని అలసిపోయి కూర్చుంటే అదేం ప్రయోజనం చెప్పండి? ఏమీ ప్రయోజనం లేదు కదా. సో మీకు నచ్చినట్టు చేసుకోండి పూజను. ఎవరు ఏది చెప్తే దాని మాటలు నమ్ముకో, ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు. మన అత్తమ్మలు, మన అమ్మ వాళ్ళు మనకింట్లో ఎలో కొంత గొప్ప పూజలు నేర్పిస్తారు కదా అండి. ఇప్పుడున్న మోడ్రన్ లోకంలో మనమంటే యూట్యూబ్ ఛానల్స్ చూసి ఈ పూజ ఆ పూజ ఆ పూజ ఈ పూజ అని చేస్తున్నాం. కానీ మన అమ్మ వాళ్ళు అట్లాంటివి ఏమీ చేయలేదు కదా. జస్ట్ చిన్నగా దీపారాధన చేసి పసుపు కుంకుమలతో ఇల్లునంతా అలంకరించుకొని పూజ చేసుకునే వాళ్ళు. అప్పుడు ఆ రోజుల్లో అలా పూజ చేసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగానే ఉన్నారండి. మనం పెద్ద పెద్ద పూజలు చేసి ఆర్భాటాలకు హంగులకు పోయి మనం ఉన్న దాంట్లో చేసుకోలేక అప్పులు తెచ్చి పూజలు చేస్తే ఆర్థిక స్తోమత సరిపోక మళ్ళీ ఎందుకని అన్ని కష్టాలు. కాబట్టి మనకున్న దాంట్లోనే పూజ చేసుకొని ప్రశాంతంగా ఉండి మన ఇంట్లో వాళ్ళను కూడా ప్రశాంతంగా ఉంచితే సరిపోతుంది కదా. అంతకు మించిన పెద్ద పూజ అయితే ఇంకేదీ లేదని నేనైతే నమ్ముతానండి. ముఖ్యంగా మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళను కొంచెం గౌరవిస్తూ వాళ్ళు చెప్పిన మాటలు వింటే ఆ భగవంతుడే మనస్ఫూర్తిగా వచ్చి మనల్ని కనికరిస్తాడండి. తప్పకుండా ఈ మాటనైతే మీరందరూ గుర్తుంచుకోండి. మీకు నచ్చినట్టుగా మీ పూజను చేసేసుకోండి.
అంటారు కదా మానవ సేవే మాధవ సేవ అని. అంటే మనం పెద్దవాళ్ళకు సేవ చేస్తే సాక్షాత్తు ఆ భగవంతుడికి సేవ చేసినట్టే అండి. ఇక ఈరోజైతే నేను మొత్తం క్లీన్ చేసేసుకొని బుధవారం రోజు కూడా నేను పూజ చేసుకుంటానండి. అయ్యప్ప స్వామికి పూజ చేసుకుంటాము. ఇక అందుకోసం అనేసి ఫస్ట్ గడపలకు అంతా పసుపు బొట్లు రాసేసుకొని తులసమ్మను ఇలా పెయింటింగ్ వేసుకొని తులసమ్మ ముందు కూడా ఎప్పుడు కూడా మనము బియ్యపు పిండితో ముగ్గు వేసుకోవాలి. ముగ్గురాయితో మనం ఈ గడపలకు కానీ ఇలా తులసమ్మ ముందు కానీ ఈ విధంగా ముగ్గు వేసుకోకూడదండి. ఇట్లా బియ్యపిండితో వేసుకుంటేనే మంచిది. ఇది కూడా ఏంటి అంటే సైంటిఫిక్గా మనం ఊడ్చినప్పుడు చల్లినప్పుడు ఎలాంటి క్రిమికీటకాలు కనుక చనిపోతే వాటికి మిగతా ఉన్న వాటికైనా ఆహారం వేసి మనం చేసిన పాపాన్ని తొలగించుకుంటున్నాం అన్నమాట. ఆ విధంగా మనకు ఇంటి ముందు బియ్యపిండితోనే ముగ్గు వేసుకోవాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మనం ఉన్న దాంట్లో ఈ గచ్చులు ఈ టైల్స్ వేయడం వల్ల ముగ్గు బియ్యపిండితో ముగ్గు వేస్తే ఉండడం లేదు కాబట్టి అట్లా శుద్ధ పిండితోనే మనం ముగ్గు వేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఇక్కడైతే నా పూజ అయిపోయింది. ఇలా వెనస్డే రోజు ఆ స్వామివారికి విఘ్నేశ్వరుడికి తమల సారీ తులసమ్మ తులసమ్మను కొంచెం సమర్పించాను. చాలా మంచిదండి. ఇక ఇరవై ఏడు తారీఖు సంకటహర చతుర్థి వస్తుంది కదా, ఆ రోజు పూజ ఎలా చేసుకోవాలి అనేది నేను మరో వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఆ విఘ్నేశ్వర స్వామికి ముడుపు కట్టుకుంటే కూడా చాలా మంచిదండి. ఈసారి నేను ముడుపు కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇలా కట్టుకునేటప్పుడు మీకు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటానండి. ఇక ఇక్కడైతే నా పూజ అంతా అయిపోయింది. మార్నింగే పూజ అయిపోయింది. ఇక పూజ చేసేటప్పుడు చీర కట్టుకోవాలా, డ్రెస్ వేసుకోవాలా, నైటీ వేసుకోవాలా అని అనేది అయితే కొంతమంది అడుగుతూ ఉంటారు కదా. అలా ఏమీ లేదండి. మీకు నచ్చినట్టుగా మీరు పూజ చేసుకొని ప్రశాంతంగా దేవుడికి దండం పెట్టుకోండి, అంతే చాలండి. కాకపోతే మరీ నైటీల మీద కాకుండా కనీసం ఒక డ్రెస్ వేసుకొని చీర కట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక ఇక్కడైతే ఇంటి ముందు కూడా ఇలా అందంగా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని మా ఇంటినైతే చాలా అందంగా ముస్తాబు చేసుకున్నానండి. ఇలా చూడగానే పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, మనకు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా చాలా హాయిగా ఉంటుంది. ఇదేనండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ.